జై మాల, జై మాల. అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై మాల, జై మాల. హలో మాల, హలో మాల.
ఈరోజు డిసెంబర్ ఒకటో తారీఖు హైదరాబాద్లో జరిగే మాలల సింహగర్జన సభను విజయవంతం చేయడానికి గన్నేరువరం గ్రామంలో నుండి ప్రతి మాల కుటుంబం నుంచి అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ప్రతి గ్రామం నుండి కూడా ఈ రోజు అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేసి మాలలు తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారు, అధిక సంఖ్యలో మాలలు ఉన్నారనే విషయాన్ని ప్రజా ప్రభుత్వాలకు తెలియజేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. UltraTech, Chettinad cement, Jindal steel, plumbing సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్ కు విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number eight seven nine zero two seven four double two six. Shri Mallikarjuna traders.